ప్రోత్సాహాన్ని ఇవ్వాలి అని దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏం చేశారంటే, టన్ను కొంటే ఒక అర టన్ను ఫ్రీ అనేటువంటిది, ఐదు కేజీలు కొంటే ఒక ఐదు కే ఒక కేజీ ఫ్రీ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఇది కూడా చాలా తక్కువ కాలమే ఈ ఆఫర్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మీరు రన్నింగ్ ట్యాంకులు కనుక ఉన్నా, ఒకవేళ త్వరలోనే మీరు ట్యాంకులు వేసుకుంటున్నప్పుడు కూడా ఈ మినరల్స్ని తీసుకోవచ్చు, మెడిసిన్స్ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఆఫర్ అనేటువంటిది ఎక్కువ కాలం ఇవ్వడం. యాక్చువల్గా మన సంక్రాంతికి ఇచ్చినటువంటి ఆఫర్ బహుశా ఈ నెలాఖరు వరకు ఆఫర్ ఉన్నటువంటిది ఉంటుంది. మీరు రైతులుగా మీరు తీసుకోవచ్చు. గోల్డ్ మిన్ కూడా ఏంటంటే ఆర్గానిక్ మినరల్స్ అనమాట. మినరల్స్ రెండు రకాలు ఉంటాయి, ఇనార్గానిక్ మినరల్స్ అని, ఆర్గానిక్ మినరల్స్ అని ఉంటాయి. ఇనార్గానిక్ మినరల్స్లో వచ్చేటప్పటికి వేస్టేజ్ అనేటువంటిది ఒకటి పెరుగుతుంది అనమాట. ఎందుకంటే దాని యొక్క అణువు మాలిక్యూల్ సైజ్ అనేటువంటిది ఏంటంటే వాటర్ అణువు కంటే కొంచెం ఎక్కువగా ఉంటుంది అనమాట. అంటే మినరల్స్ అనేటువంటివి రొయ్యకి గొల్ల ద్వారా లోపలికి శోషణ అవుతూ ఉంటాయి, నోటి ద్వారా కూడా మినరల్స్ అనేటువంటివి వెళుతూ ఉంటాయి. ఇప్పుడు శోషణ జరిగేటువంటి దానికి దీని యొక్క సైజు ఎక్కువ కాబట్టి అవి రొయ్యలోకి వెళ్ళడం అనేటువంటిది కొంచెం కష్టం ఉంటుంది, వేస్టేజ్ అనేటువంటిది జరుగుతుంది అనమాట. ఈ మీరు ఈ ఆర్గానిక్ మినరల్స్కి వచ్చేటప్పటికి ఇవి నీటి సైజు అణువు అణువు సైజులోనే ఉంటాయి అన్నమాట పరిమాణం అనేటువంటిది. అందుకని ఈజీగా రొయ్యలోకి వెళ్ళడానికి, అలాగే నీటిలో ఈజీగా కరిగిపోతుంది అన్నమాట. మీకు are inorganic మినరల్స్కి వచ్చేటప్పటికి నీటిలో కరిగేటువంటి పర్సంటేజ్ కూడా తక్కువ అన్నమాట. అంటే ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి ఈజీగా నీటిలో కరిగిపోతూ ఉంటాయి అన్నమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే బయో అవైలబిలిటీ అనమాట. ఎప్పుడైతే నీటిలో హండ్రెడ్ పర్సెంట్ కరిగిపోయిందో రొయ్యకి అందుబాటులో ఉంటుంది అనమాట. ఏ మెడిసిన్ అయినా కానీ మనం ఇచ్చినటువంటి మెడిసిన్ అది మేతలో రొయ్యకి అందాలి. నీటిలో కనుక మనం మిక్స్ చేసామంటే ఖచ్చితంగా నీటిలో అది పూర్తిగా కరిగినప్పుడే దాని యొక్క యాక్టివిటీ అనేటువంటిది, రిజల్ట్ అనేటువంటిది ఎక్కువ ఉంటుంది. ఇనార్గానిక్ వచ్చేటప్పటికి అది ఫైవ్ టు టెన్ పర్సెంట్ కరక్కోకుండానే ఉండిపోయే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో అందుకని ఆర్గానిక్ మినరల్స్ కూడా మీకు మంచి ఆఫర్లోనే ఇస్తున్నారు. అంటే రెండు బ్యాగులు కొంటే ఒక బ్యాగ్ ఫ్రీ అని, లేదంటే ఒక టన్ను తీసుకుంటే మీకు హాఫ్ టన్ ఫ్రీ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇవి కంపెనీ ఇస్తున్నటువంటి కొన్ని ఆఫర్స్.
Matrix research foundation వారి Royye Raju toll free number one eight double zero one two three double nine double three double త్రీకి మిస్డ్ కాల్ ఇచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు.